Jagtial పట్టణంలోని శ్రీ గుట్ట రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో అత్యంత పవిత్రమైన కార్తీక మాసం చివరి రోజున జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్, గౌడ సంఘం జిల్లా అధ్యక్షుడు, ప్రముఖ వైద్యులు డాక్టర్ గొల్లపల్లి చంద్రశేఖర్ గౌడ్, మాధవీలత దంపతులు భక్తులకు భోజనాలు ఏర్పాటు చేశారు. అనంతరం డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ మాట్లాడుతూ కార్తీక మాసం శుభ సందర్భంగా నెల రోజుల నుండి భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో భగవంతుని ఆరాధనలో నిమగ్నమై ఉన్న సందర్భంగా భోజనాలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని పేర్కొన్నారు. జిల్లాలో ఉన్న గౌడ సంఘం నాయకులు కార్యక్రమానికి హాజరై విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ఆయన ధన్యవాదాలు తెలిపారు.
బిఏ బిఎడ్ కంప్లీట్ చేశాను సార్. ఒక సెవెన్ ఇయర్స్ నేను వేరే స్కూల్లో పనిచేసిన తర్వాత నాకు ఏమనిపించింది అంటే, విద్య అనేది చాలా మట్టుకు వ్యాపారం అయిపోయింది ఇవాళ రేపు. కొంతమంది మధ్యతరగతి వాళ్ళు వాళ్ళ పిల్లల్ని చదివించుకునేటటువంటి పొజిషన్లో వాళ్ళు లేరు. అట్లాంటి వాళ్ళ కోసం రిచ్ పీపుల్స్ ఎట్లాగో వాళ్ళ పిల్లలు వాళ్ళు చదివించుకుంటారు. కానీ నేనేం చేశానంటే విద్య అనేది వ్యాపారం కావద్దు అన్న ఉద్దేశం కొద్దీ ఇప్పటి వరకు ఎలాంటి అడ్మిషన్ ఫీజు లేకుండా, నెక్స్ట్ ఎవరికైతే కంప ఎవరికైతే కంపల్సరిగా తెల్ల రేషన్ కార్డు ఉంటుందో వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు కన్సెషన్ ఇస్తున్నానండి. అదేవిధంగా మన గౌడ్స్ వాళ్ళకి వాళ్ళకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు అనేది నేను ఇచ్చిస్తున్నాను. నెక్స్ట్ ఇప్పటి వరకు నేను దాదాపు థర్టీన్ బ్యాచెస్ టెన్త్ కంప్లీట్ చేశాను సార్. ఇది ఫోర్టీన్త్ బ్యాచ్. సో మన వాళ్ళకు మన గౌడ కులస్తులు కంపల్సరీగా నా స్కూల్ ఎప్పటికీ అందుబాటులో ఉంటుంది. అందరి మీ ఆశీస్సులు నాకు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ ఇటు అవకాశం కలిగించినటువంటి అన్నయ్యకు, వదినమ్మకు పాదాభివందనాలు.
టర్మ్ సర్పంచ్గా కొనసాగిన, రాయికల్ మండల సర్పంచుల ఫోరం అధ్యక్షుని కూడా కొనసాగిన నేను వృత్తిరీత్యా ఆర్ఎంపీ డాక్టర్ను. ఆ విధంగా సార్కు నేను రాజకీయాలకు రాకముందు నుంచే సుపరిచితుని. ఆ సార్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా సారు సేవలు నేను మన గౌడ కులస్తులకు కావచ్చు, మా ఊరి ప్రజలకు కావచ్చు ఇస్తూ ఉంటేనే నేను మొన్నటి దప్ప రాజకీయంలో రాణించి సర్పంచ్గా గెలవడం జరిగింది. మనము మన కులం మామూలుగా ఏం లేదు, రాష్ట్రంలో బలంగానే ఉంది, కానీ అంత అనుకున్నంత ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం. ఈరోజు ఈ గవర్నమెంట్లో మన పిసిసి టిపిసిసి అధ్యక్షులుగా మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఒక కీలక పాత్రలో ఉన్న ఉన్న మన ప్రభాకర్ అన్న కావచ్చు, ఆ అట్లాంటి వాళ్లకు చేదోడు వాదోడు ఉంటున్న మన సారు చంద్రశేఖర్ గౌడ్ సార్, అట్లాంటి వాళ్ళు చాలామంది వెనుక ఉన్నారు.
ఈ కార్తీక మాస వనభోజనాలకు తమ్ముడు నిన్న ఫోన్ చేసి రావాల్సిందిగా చెప్పినాడు. అయితే నాకు ఇప్పుడు నేను అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్, డే టైంలో ఎక్కువ అటెండ్ చేయడానికి కుదరదు కాబట్టి ఎనీ టైం వస్తా అని చెప్పాను. దాంట్లో భాగంగా మనకి ఇవాళ సూటిగా చూసినట్టు మా రాజమౌళి అల్లుడు గారిది వారిదే ఉండే ఎవిడెన్స్. వల్ల లాస్ట్ మా ఇద్దరిది జరిగినాక ఇద్దరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషమైన దినము. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ఎన్నో చేసుకోవాలని మా తమ్ముడిని కోరుకుంటున్నాను. ఇంతకుముందు మన రాజమౌళి అల్లుడు గారు చెప్పినట్టు మన అందరం యూనిటీగా ఉంటే, గౌడ్స్ అందరం యూనిటీగా ఉంటే ఒక రాష్ట్రాన్నే మనం చేంజ్ చేసే అవకాశం ఉంటుంది.
ఈ కలయిక ఎంతో అనుభూతినిస్తుంది. ఇది మొదటిసారి గౌరవనీయులు గౌరవ గౌడ సంఘ అధ్యక్షులు వారికి వచ్చిన ఆలోచన ఏంటంటే, అన్ని అగ్రకులాలు లేదా ఇతర కులాలు లేదా కమ్యూనిటీలు వారి వారి ప్రాంతాల్లో వనభోజనాలు ఏర్పాటు చేసుకొని ఆత్మీయ కలయిక, ప్రేమ సంబంధాల్ని పెంపొందించుకోవడం, వాళ్ళ వ్యాపారాలను ఇంప్రూవ్ చేసుకోవడం, ఒకరినొకరిని అనుబంధాన్ని పెంచుకోవడం ద్వారా మనసులో ఐక్యత పెరుగుతుంది, అనుబంధం పెరుగుతుంది, ఆ యొక్క జాతి ఉన్నతికి వారంతా కృషి చేస్తారు. ఒక మంచి కాన్సెప్ట్ తీసుకోవడం జరిగింది. మనకి ఏదైనా శుభకార్యం అంటే మా గౌరవ అధ్యక్షులు ఉన్నారని వారిని ముఖ్యంగా ఆహ్వానించుకోవడం, వారి ద్వారా పది మంది రావడం ఒక గొప్ప కలయిక.
మన వాళ్ళు చేర్చలేకపోతున్నారా, మనం కలవలేకపోతున్నామా? ఈ సందిగ్ధంలో ఉంది. ఈ సందిగ్ధం ఎందుకో నాకు అర్థం కాదు. ప్రతిసారి ఎక్కడ పోయినా ఇదే పంచాయతీ గౌనులతోటి. వాడు బయట అంటే గౌనుల దగ్గరికి పోడు, మళ్ళీ ఎవరి దగ్గరికి పోతాడు? పెద్దల దగ్గరికి పోయి, పెద్ద కులపోల దగ్గరికి పోయి అయ్యా పంచనని కాళ్ళు మోపుతాడు, వాడిని తీసుకుని వస్తాడు. మనోడు సర్పంచ్ ఉన్నా వాడిని విలువ చేయరు, ఒక పదవిలు ఉన్నా విలువ చేయరు. కులపోలు యూనిటీ కావాలి. ఇంకెన్ని రోజులు? డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయింది స- మనకు స్వతంత్రం వచ్చి. ఈ స్వతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా ఎప్పుడు మనమే ధనిక వర్గం. వాస్తవంగా చెప్పాలంటే Jagityal తీసుకుంటే Jagityal తర్వాతనే వెల్మాస్ ధనిక వర్గంలో సాయిగౌడ్ కానీ రాజగౌడ్ కానీ పెట్టింది పేరు మనకు. నిజామాబాద్లో బాలగౌడ్, వీళ్ళ తర్వాత మనకు వాళ్ళకు అప్పటి నుంచే రైవల్స్. ఈ Jagityal నుంచే పుట్టింది. నేను హిస్టరీ తీసుకుంటే ఈ ప్రాంతంలో ఎక్కువ రోజులు పనిచేసినా కనుక పెద్దవాళ్ళతో నేను ఇంటరాక్ట్ అయ్యాను. సాయిగౌడ్తో కానీ రాజగౌడ్తో కానీ బాగా అటాచ్మెంట్ ఉండే నాకు కాకతోటి బాగా, రాజగౌడ్ గారితో కానీ సాయిగౌడ్తో కానీ.
కుటుంబ కార్తీక మాస వనభోజనాలకు విచ్చేసిన నా గౌడ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం పలుకుతూ మన జిల్లా అధ్యక్షుడు గొల్లపల్లి చంద్రశేఖర్ గౌడ్ గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. వారి శ్రీమతి మాధవ్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల తర్వాత ఇట్టి కార్యక్రమం మనం మొదటిసారి నిర్వహించుకున్నందుకు మన జిల్లా గౌడ సంఘం తరఫున నేను ఒక ప్రధాన కార్యదర్శిగా వారికి ప్రతి సంవత్సరం పెద్ద వేడుకగా జరుపుకుంటారు. అదే మున్ముందు కూడా ఇలాగే కొనసాగిస్తూ మరి ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
సంతోషకరమైనటువంటి విషయము. ఈ యొక్క వనభోజన కార్యక్రమం హైదరాబాద్లో, కరీంనగర్, నిజామాబాద్ అక్కడక్కడ చాలా సంవత్సరాలు జరుగుతున్నాయి. ఇప్పుడు మన గౌరవ మన పెద్దల అధ్యక్షులు గారు మొదటిసారిగా ఈ యొక్క నిర్ణయం తీసుకోవడానికి మనందరి తరఫున వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ముందుగానే ఒక ప్లాన్ తయారు చేసుకొని ఏ రకంగా చేద్దామని అనుకొని చేయవలసిందిగా మనందరి తరఫున వారిని కోరుతున్నాను. అయితే వనభోజనం అనేది ఒక ప్రత్యేకమైన కథ, ఇక చెప్పడానికి టైం బాగుంటుంది. పెద్దలు ఏం చెప్పినట్టు రెండు నిమిషాలు అందరికీ నమస్కారం ఏదో చెప్పి మాట్లాడినారు కాబట్టి సరే, ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన అతిథులందరికీ మరొకసారి నమస్కారం. ఇక నేను చెప్పాలనుకున్న బాగుంది రోజులు ఆ వ్రతం కూడా చేస్తుంటే ఆ పూజ జరుగుతుంటుంది. సరిగా అవన్నీ ఆమె లేదు అద్దు కానీ సంతోషం. మీ అందరికీ మరోసారి నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను.
ప్రోగ్రామ్ మీద అక్కడికి వచ్చింది. సార్ని నేను రిసీవ్ చేసుకున్నా. అప్పటి నుంచి వారు నాకు అంటే వాళ్ళ అంతకుముందే శ్రీనివాస్ అన్న పరిచయం నాకు, శ్రీనివాస్ వాళ్ళ పెద్దన్న. అది ఎప్పుడంటే నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్ నుంచి పరిచయం శ్రీనివాస్. తర్వాత డాక్టర్ పేరు విన్నా కానీ ఇక సార్తో ముఖాముఖి ఆ రోజు పరిచయం అయింది. నాకు ఎప్పుడు ఆయనతో రావడం పోవడం సార్ని కలవడం అనేది జరిగింది. ఇప్పుడు వారు ఇక్కడ గ్రంథాలయ గ్రంథాలయ శాఖ చైర్మన్గా చేసిండ్రు. అలాగే ఈ సర్వాయి పాపన్న యొక్క విగ్రహాలను ఏర్పాటు చేసేటప్పుడు కూడా ప్రెసిడెంట్గా వ్యవహరించి ఎన్నో కార్యక్రమాలు చేసిండ్రు. అదేవిధంగా ఏటీఎం హాస్పిటల్ కూడా నడిపిస్తూ మన గౌడ కుల బాంధవులకు ఎన్నో సర్వీస్ చేస్తున్నారు. Thank you sir, thank you very much. మీకు ఆ భగవంతుడు అన్ని వేళలా అష్ట అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ, నేను నైన్టీన్ ఎయిటీ నైన్లో కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యి అంచెలంచెలుగా ఎదుగుతూ రెండు వేల పద్దెనిమిదిలో ఎస్ఐగా ప్రమోషన్ మీద వచ్చి.
ఏం తెలుస్తుంది అంటే ఈ ప్రోగ్రామ్తో మన కమ్యూనిటీలో ఎవరెవరైతే ముఖ్యులు ఉన్నారు, ఏం చేస్తున్నారు, మనకి ఎవరు ఉపయోగపడతారు, ఈ ప్రోగ్రామ్తో ఈ మన కమ్యూనిటీ వారసత్వాన్ని కూడా మన పిల్లలకి ఇచ్చే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతోనే అన్న సతీ సమేతంగా రావాలని ఆహ్వానించాడు. కొంతమందికి వీలు కాలేదు, అన్న లేకపోతే వీలు కాలేదు. రానందుకు మీ ఆహ్వానం మన్నించి రానందుకు క్షమించాలి.
అందరికీ కార్తీక మాస వనభోజన శుభాకాంక్షలు తెలుపుతూ ఇటువంటి ప్రోగ్రాంలు ఇంకెన్నో చేయాలని, దాంట్లో మా సహకారం కూడా తీసుకోవాలని మా అన్న ఫోన్ చేసి ఫోన్ చేసినప్పుడు నేను సెలవులు అందుకొరకే మొదటి నుంచి పార్టిసిపేట్ కాలేకపోయాను. మా మండలం నుంచి ప్రాతినిధ్యం కూడా తక్కువగా ఉన్నది. తప్పకుండా నెక్స్ట్ టైం ఇంకెక్కువ గ్రాండ్గా చేసుకుందాం అని తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా గౌడ సంఘం ప్రధాన కార్యదర్శి గారు శ్రీనివాస్ గౌడ్ గారు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
మనందరి బాగోగులు, జిల్లాలో ఉన్నటువంటి గౌడ కుటుంబాల యొక్క బాగోగుల గురించి మీరు జిల్లాలో ఉండి ఆలోచిస్తున్నటువంటి విధానము చాలా మంచిది. దాన్ని మీరు కొనసాగించి ఈ సభ. అదేవిధంగా మీరున్నటువంటి స్థానంలో ఉండాలని జగిత్యాల జిల్లా ఉన్నటువంటి గౌడ బిడ్డలందరూ కోరుకుంటున్నారు. ఆ కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు ఎలాగో మేడం కూడా అదేవిధంగా మీరు ఎలాగో మేడం కూడా మీలాగే చాలా భావాలు మంచి మంచి భావాలు ఉన్నటువంటి మేడం. ఎందుకంటే మేము దగ్గర ఉండి చూస్తున్నాం. వారు కూడా మీకు మీకు అన్ని వేళలా సపోర్ట్గా ఉంటూ ఏం చేసినా కూడా ముందుండి నడిపిస్తారు. కాబట్టి మీ భార్య భర్తలు ఇంకా ముందు మంచిగా ఉండాలని, మంచి భవిష్యత్తులో మీ పిల్లలు మీరు మంచిగా ఉండాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి మా కుల బంధువులందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
కొంచెం స్పీచ్లు అవి. నేను doctor Jayanthi, husband doctor Uday Kumar anaesthesia. ఇక్కడే అండి మన కరీంనగర్ మొత్తం. అంటే ఫాదర్ది లక్ష్మీపూర్, అమ్మ వాళ్ళది రాయపూర్. వేముల పెరుమాళ్ళు గారు మామయ్య. తర్వాత హస్బెండ్ వాళ్ళది కూడా మెట్పల్లి. మొత్తానికి చదువులన్నీ హైదరాబాద్లో అయినా కానీ మళ్ళీ మన సైడ్ ఉండాలి అని ఇటు ప్రాక్టీస్ కోసం ఇటు వచ్చినాను. ట్వంటీ ఇయర్స్ అవుతుంది ఆర్యన్ హాస్పిటల్ దగ్గర. నాకు తోచిన సర్వీస్ అయితే చేస్తున్నామండి. కానీ అంటే లైక్ ఇట్లాంటి ఇనిషియేటివ్ తీసుకోవడం చాలా గ్రేట్. ఇప్పుడు మనం అన్ని చూస్తాం కదండి, రెడ్డి సంఘం, వెల్మ సంఘం వాళ్ళందరూ కలిసి ఉంటారు. మనం కూడా కలిసి ఉండాలి. కష్ట సుఖాలు మంచి చెడు అంత అంటే అందరం రిలేటెడే, కానీ కలవడానికి ఒక వేదిక ఉంటే మన వాళ్ళు ఎక్కడ కలిసిన మన వాళ్ళు అంటే అదొక బలం. ఒకరికొకరు తోడుండాలి. ఇట్లాంటి సందర్భం ఇట్లా తీసుకురావడం మంచిది. ముందు ముందు కూడా ఇట్లా జరుపుకోవాలి. లైక్ చెప్పే పొజిషన్లో చే చేయగలిగిన పొజిషన్లో స్థాయి ఉన్నప్పుడు ఏదైనా మా చేతన సహాయం చేయడానికి అయితే ఖచ్చితంగా మేము రెడీ.
పది సంవత్సరాలు పూర్తయింది. పది సంవత్సరాలకు ఈరోజు వనభోజన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి కార్తీక మాసం అంటే మా చిన్న మా పిన్నిలకు కానీ మా కుటుంబ సభ్యులందరికీ కానీ తెలుసు.
మేడం గారు కూడా ఇప్పుడే మనందరికి పరిచయం. సార్ ఇప్పుడే కూడా ఎవరికి పరిచయం చేయలేదు. మరి పది సంవత్సరాలు గడిచింది. ఈనాటి కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరుపుకున్నడం ఇది గొల్లపల్లి కుటుంబానికే దక్కుతుందని నా యొక్క ప్రగాఢ. రెండవది ఏంటంటే.
సార్ నాకు చాలా ఇన్స్పిరేషన్. నేను స్కూల్లో ఉన్నప్పటి నుంచి నేను చాలా చూస్తున్నాను. యాక్చువల్లీ డాక్టర్ అవ్వాలని అనుకోలేదు, సార్ చూసిన ఇన్స్పిరేషన్తోనే అట్లా అయింది. నాకు బీడిఎస్ వచ్చింది ఫస్ట్. ఎంబీబీఎస్ రాలేదు. ఎంబీబీఎస్ అంటే చాలా పిచ్చి. రాకుంటే సార్ సార్ అంటే ఫార్మసీ తీసుకుందాం అన్న ఉద్దేశంతో సార్ని కలిసాను. బట్ సార్ అన్నారు బీడిఎస్ చాలా బాగుంటుంది అంటే ఈ వేలో మోటివేట్ చేశారు. నేను సార్ వల్ల ఇలా మోటివేట్ అయ్యి ఒక ఇన్స్పిరేషన్ నేను సార్ తీసుకున్నాను. Thank you sir. పేరు గాయత్రి. సార్ వల్ల మార్నింగ్ పెట్టాను బాలాజీ థియేటర్ ఆఫీస్. ఇక్కడ వచ్చిన అందరికీ thank you thank you.
Previous బిల్డింగ్లో ఉంది. ఈ ఈ సర్వీసెస్ వచ్చేసి మేము ఆ, గత ఐదు సంవత్సరాల నుంచి ఇస్తున్నాము. డెంటల్ సంబంధించి మన గౌడ ఆ, వాళ్ళందరికీ ఏ ఏ సర్వీసెస్ కావాలన్నా కూడా తక్కువ రేట్లో మనకి తగ్గట్టుగా చేస్తాము. ఆ, ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు సార్కి చాలా.
రాజుగౌడ్ గారికి, అలాగే వివిధ జిల్లాల నుంచి వచ్చిన మండల అధ్యక్షులు ఇబ్రహీంపట్నం సత్యనారాయణ కావచ్చు, శ్రీనివాస్ గారు, మారుతి గారు, మా మామ మేనమామ మల్లేశం గౌడ్ గారు, మల్లేష్ అన్న, ఇంకా అందరూ కూడా మీరు మా శంకర్ అన్న, వీళ్ళందరూ కూడా, కిషన్ అన్న, వీళ్ళందరూ కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలు. ఇదంతా కూడా కార్తీక మాస వనభోజనాలు అనేది బేసికల్లీ ఒక షార్ట్ పీరియడ్లో నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక పదిహేను రోజులు, ఒక ఒక ఇరవై రోజుల నుంచి ఒక ప్రణాళిక ప్రకారంగా చేస్తే అందరి ఇన్వాల్వ్మెంట్, మండల ఇన్వాల్వ్మెంట్ ఉండి చేస్తే కొంచెం గ్రాండ్గా చేసేవాళ్ళం. బట్ నాకు నాకు రిస్క్ ఏంటంటే టైంలో రేపటితోని అమావాస్య వస్తుంది, ట్వంటీ ఫస్ట్ డేట్తోనే కార్తీక మాసం అయిపోతుంది అని మనోళ్ళు చెప్పడంతో లేదు ఒకరోజు ముందే చేద్దాము, బట్ ఇది ఒక ప్రణాళిక ఈసారి చేస్తే నెక్స్ట్ టైం నుంచి ఇది ఒక ఆనవాయితీగా మనందరం కూడా జిల్లా వైజ్గా చేసుకొని ఒక ఒక పునాది పడ్డట్టు అవుతుంది అనే ఉద్దేశంతో ఇంత షార్ట్ నోటీస్లో ఇవ్వడంతో కూడా ఈరోజు మనకందరూ కూడా ఒక నూట ఇరవై నూట ముప్పై మంది వచ్చిండ్రు. అందరూ ఆ స్వామివారిని శివుణ్ణి దర్శించుకున్నాం. అందరం కూడా ఏకదాటిగా మరి మన కౌండిన్య మహర్షి బిడ్డలమైన మనం అందరం కూడా ఈరోజు అక్కడ శివాలయంలో అయ్యగారు ఒకటే గోత్రనామంతో కౌండిన్య అస అని చెప్పుకుంటూ అందరి పేర్లు చదివించుకుంటూ చదివించుకుంటూ అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్తుంటే నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. అంటే ఇది రేర్ ఒకేషన్, మనం అందరం ఎవరి వాళ్ళం మన గోత్రనామాలు చెప్పుకొని ఎక్కడో పూజలు చేసుకుంటాం, కానీ బట్ ఒక్కటేసారి ఇంతమంది మనం కలిసిమెలిసి ఒకసారి స్వామివారి సన్నిధిలో మనం అందరం శివభక్తులమే అందరం. సో ఆ శివభక్తుడి శివభక్తులమైన మనందరం కూడా కౌండిన్య అని చెప్పి చెప్పి మనందరి పేర్ల పైన పూజ చేస్తుంటే నిజంగా కూడా మంచి ఆనందాన్ని ఇచ్చింది. మరి ఈ కార్తీక మాసంలో మనమందరం కూడా ఇక్కడ వచ్చి భోజనం చేసుకోవడం, దీంట్లో డాక్టర్ జయంతి గారు కూడా కాంట్రిబ్యూషన్, ఇవి గిఫ్ట్స్ ఇవ్వడమే కావచ్చు, కొంచెం ఫ్లెక్సీలు కట్టడంలో రాజేందర్ కావచ్చు, రాజుగౌడ్ కావచ్చు, మా మామ మలేష మామ వీళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా కాంట్రిబ్యూషన్ ఉంది. వీళ్ళందరూ చేయబట్టి ఈ మాత్రం మనం అందరం కూడా సక్సెస్ఫుల్గా కాగలిగినాము. బట్ నా కోరిక ఏంటంటే నెక్స్ట్ ఇయర్ నుంచి వెళ్ళి ఇది ఒక ఆనవాయితీగా మనం చేసుకుందాము. ఈ చేసుకోవడంలో ఉద్దేశం కూడా ఏంటంటే మనకు ఫ్యామిలీస్ కలవాలి. ఎప్పుడైనా మనము జెంట్స్ అందరం కూడా ఏదో ఒక స్టేజ్ పైన కలుస్తూనే ఉంటాం రెగ్యులర్గా, ఎక్కడో ఒకటి ఒక పొలిటికల్ దాంట్లో ఒక గౌడ కులస్తుల ప్రోగ్రామ్ కలుస్తాం, కానీ ఫ్యామిలీస్ కలవవు. నాకేంటంటే ఈసారి ఫ్యామిలీస్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళందరినీ ఫన్గా కల్పించి చేయించి వాళ్ళందరితో ఆటపాటలు ఆడిపియాలనే ఉద్దేశం ఉంది. బట్ వెరీ షార్ట్ పీరియడ్ నోటీస్లో కాబట్టి మళ్ళీ కొందరు తొందరగా తాళాలకు పోయేది ఉన్నది కాబట్టి కొందరు ఇదైపోయింది. But next time we'll plan it in larger scale. ఎట్లుండాలంటే మన జగిత్యాల జిల్లాలో పెళ్లి కాని అమ్మాయిలు, పెళ్లి కాని అబ్బాయిలు వాళ్ళందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇది ఒక ప్లాట్ఫామ్ కావాలి. ఇక్కడ వాళ్ళు వచ్చి కార్తీక మాసంలో మన అందరం కలుస్తున్నామంటే వాళ్ళందరూ కూడా వచ్చి మా అబ్బాయి ఉన్నాడు, మా అమ్మాయి ఉన్నది అని చెప్పుకునే విధంగా మనం ఒక ప్లాట్ఫామ్ కూడా కల్పించాలని చెప్పేసి నాకైతే దృఢ సంకల్పంతో ఉన్నాను. నెక్స్ట్ టైం ఖచ్చితంగా దాని పరంగానే చేసుకుంటున్నాము, ముందుకు పోదాము. అలాగే రాజమౌళి అన్న అన్నట్టు ముందు ముందు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీటీసీ జెడ్పీటీసీ కూడా ఉన్నాయి. మనం ఖచ్చితంగా ఈ ఆ ప్రణాళిక కూడా అన్న మేము స్టార్ట్ చేసినాము. ఆల్రెడీ ఆనంద్ అన్న రిపీటెడ్గా నాకు చెప్తా ఉంటాడు, తమ్ముడు టైం దగ్గరకు వస్తుంది, మనం కమిటీలు వేద్దాం కమిటీలు వేద్దామని. అన్న అనుకున్నట్టుగా మేము అందరూ అనుకున్నట్టు కూడా డెఫినెట్లీగా ఒక కమిటీ రూపకల్పన చేసి ఆ సర్పంచ్లలో మన గౌడ్స్ అనేటువంటి ఎక్కడెక్కడ నిలబడ్డా కూడా వాళ్ళని గెలిపించుకునే ప్రయత్నం కూడా మా వంతు కూడా మేము కూడా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఇంత మంచి అవకాశం నా గౌడ కులస్తులు, నా గౌడ బా కుల బాంధవులందరూ కూడా నాకు కల్పించినందుకు మీ అందరికీ కూడా సదా కృతజ్ఞతలు. Thank you very much. మళ్ళీ ఒక్కసారి అందరికీ వచ్చినందుకు సదా మీకు సేవలు డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్.